పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం గ్రామంలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కళాశాలలోని ఎన్ఎస్ఎస్, NCC విద్యార్థులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మేనేజ్మెంట్ కళాశాల ప్రిన్సిపల్ హెచ్వైడి పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ శ్రీహరి మాట్లాడుతూ భారతదేశానికి వందేమాతరం గీతం రచించిన మహనీయులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. వందేమాతరం గీతం ఏర్పడి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేయడం చాలా అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులు దేశభక్తి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Scott Southern.
Vande Mataram, Vande Mataram. లాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. కామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం.
Bharat Mata key, Bharat Mata key.
So NSS students మళ్ళీ NCC స్టూడెంట్స్ ఆధ్వర్యంలో వందేమాతరం గీతాన్ని నూట యాభై సంవత్సరాల అయిన సందర్భంగా ఈ రోజుని స్వర్ణాంధ్ర కాలేజీలో ఆ, బ- బంకిం చంద్ర చటర్జీ గారు ఆ, రాసిన ఈ దీన్ని మనం వందేమాతరం ఎప్పటి నుంచో ఆలపిస్తున్నాం. సో ఈ రోజున నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మా కాలేజీ తరఫున అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. సో నా పేరు doctor Gopichand, Vice Principal of the Swarnandhra College of Engineering Technology, Narsapuram. ఈరోజు మన వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా మా కళాశాలలో ఈ ఎన్ఎస్ఎస్ , NCC ఆధ్వర్యంలో మేము ఈ జాతీయ గీత జాతీయ గానాన్ని, ఈ వందే మాతరాన్ని అందరి పిల్లలతోటి, విద్యార్థి అధ్యాపకులతోటి కళాశాలలో గొప్పగా నిర్వహించడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మొత్తం కళాశాలలో ఉన్న అందరూ స్టాఫ్ కూడా దీంట్లో పాల్గొని ఈ ప్రోగ్రామ్ని చాలా విజయవంతం చేశారు. దీనికి మా మేనేజ్మెంట్ వారు చాలా సహకరించారు. అదేవిధంగా ఈ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జాతీయ వందే గీతమైన వందే మాతరాన్ని బంకించంద్ర చటోపాధ్యాయ గారు రచించారు. అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఐదులో వందే మాతరం ఉద్యమం ఊపందుకొని మన స్వాతంత్రం రావడానికి ఈ గీతం చాలా ఉపయోగపడింది. ఇది బెంగాలీ మరియు సంస్కృత భాషల్లో రచించబడిన గీతం. సో దీని గురించి విద్యార్థులందరికీ అవగాహన కల్పించాలని కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన ఈ గొప్ప కార్యక్రమంలో మా కళాశాల భాగమైనందుకు మా ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్స్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లల్లో దేశభక్తి పెంపొంది కళాశాలలో కానీ మన దేశంలో కానీ ఒక మంచి డిసిప్లిన్ వాతావరణము నిలవగలుగుతుందని భావిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
We Swarnandhra Engineering College and Technology, November seventh, every year we are conducting Vande Bharat Day. Particularly this year, this is a one fiftieth day. The, all the students and staff members that attended in the classrooms and the lab also the students and participated. It's a significant of the national integration. The all the uh, faculty member to non-teaching, uh, everyone initiated that. I appreciate and uh, thank our management for their uh, good effort to make this event grand success.